Hi, welcome to Uma's Kitchen. ఈరోజు మనము బెండకాయ మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇందులో కొబ్బరి, పల్లీలు, అన్ని మసాలాలు కొద్ది కొద్దిగా వేసుకొని, నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ వేయించుకొని మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు మూకుడు పెట్టి మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది. ఇప్పుడు బెండకాయలు వేసుకుందాం. అన్నీ వేసుకుందాం ఇలా. అన్నీ ఇలా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా వేగాలి. ఇలా వేగినాక తీసేసుకోవాలి. అన్నీ ఇలా తీసుకుందాం. ఇదే నూనెలో పోపు గింజలు వేసుకుంటున్నా. ఆయిల్ ఎక్కువ వేసుకున్నా కాబట్టి ఈ నూనె సరిపోతుంది. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు వేగిన తర్వాత, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేగినాక పసుపు వేసుకోవాలి. తర్వాత అల్లం వేసుకోవాలి. స్టవ్ సిమ్ములో ఉంచుకోవాలి, పోపు మాడిపోతుంది. ఇందులో కొంచెం కారం వేసుకుందాం. పచ్చిమిర్చి వేసినాం కదా, కొద్దిగా కారం వేసుకుందాం. కొంచెం వేగాలి, మాడిపోకూడదు. ఇప్పుడు పెరుగు వేసుకుందాం.
ఇందులో ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఇది మంచిగా ఉడకాలి. పెరుగంతా ఇలా ఉండలు లేకుండా మంచిగా ఉడికిన తర్వాత ఇందులో బెండకాయలు వేసుకుందాం. కొంచెం వాటర్ కూడా పోసుకుందాం. మంచిగా ఉడకాలి కదా, మసాలా అంతా వేద్దాం. ఇప్పుడు మసాలా వేసినాక కొంచెం వాటర్ పోసుకుంటే బాగా ఉడికినాక అప్పుడు బెండకాయలు వేసుకుందాం. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న మసాలా కొబ్బరి, నువ్వులు, పల్లీలు, ధనియాలు, చెక్క మొగ్గ అవి కొద్ది కొద్దిగా. ఇందులో కొంచెం కసూరి మెంతి వేసుకుందాం. కొంచెం వాటర్ పోసుకుందాం. గ్రేవీ మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ బెండకాయలు వేసుకుందాం. స్టవ్ కొంచెం మీడియం సైజులో ఉంచుకొని చాలాసేపు ఉడికించుకొని ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఉడికిపోయింది మంచిగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది. పులుపు తినని వారు, ఫ్రై అయితే ఆయిల్ తినని వారు ఇలా చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్, లైక్ చేయండి.